ఇప్పుడే మనం విన్నాము, మన గౌరవ ముఖ్యమంత్రి గారి మాటల్లో మనం విన్నాము ఈ రోజు ఏం చేయబోతున్నాము. ఒక నాలుగు పథకాలని ఈ రోజు లాంచ్ చేయడం జరుగుతుంది. వీటిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక్కో మండలానికి ఒక్కొక్క ఊరు గవర్నమెంట్ నుంచి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇది ఒక్క ఊరితో ఆగదు, అన్ని ఊర్లకు కూడా ఇమీడియట్ గా తర్వాత చేస్తారు. కానీ ఈ రోజు ఉత్త ఉదాహరణకు మాత్రము ఈ రోజు ఈ ఊరు ఎంపిక చేయడం జరిగింది. నిజంగా మహబూబ్ నగర్ గ్రామస్తులందరి అదృష్టము ఈ ఊరు ఎంపిక కావడము. రాయపర్తికి అన్ని వరాలే వరాలు వస్తున్నాయి. ఎందుకు అట్లా? మన్నటికి మొన్న పోతిరెడ్డిపల్లి నియోజకవర్గంలో ఆరు మండలాలు ఉంటే మాకు అన్ని మండలాలు సమానమే. కన్నతల్లికి ఎప్పుడైనా పిల్లలు ఎట్లా సమానమో మాకు అన్ని మండలాలు కూడా అదే విధంగా సమానం. కానీ రాయపర్తికి మటుకు అనుకోకుండా అట్లా వరాలు వచ్చినాయి. పోతిరెడ్డిపల్లి గ్రామంలో మొన్న ప్రతి ఇంటిపైకి సోలార్ది రావడం జరుగుతుంది. ప్రతి ఇంటి పైన సోలార్ ప్యానెల్ పెడతారు. దాని కింద రెండు ఉన్నాయి, ఒకటేమో కిష్టాపురం, ఇంకోటి వాంకుడోత్తండ. ఈ రెండింటికి కూడా వీటన్నిటికీ అన్ని మొత్తం మూడు గ్రామ పంచాయతీ. అట్లనే ఇక్కడ రీసెంట్ గా రాయపర్తి మండలంలో మన ప్రభుత్వం చాలా ధైర్యంతో అన్ని పథకాలు కూడా చేసుకుంటూ వస్తుంది. మొదట మహిళలతోటే మొదలు పెట్టినాం. రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అయినా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయినా, అట్లనే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ పరిమితిని కూడా ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచడం జరిగింది. ఇవే కాదు, నిరుద్యోగులందరూ కూడా ఒక్కటై పోరాడిండ్రు. వాళ్ళు వాళ్ళ బాధలతోటి ఈ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు నిరుద్యోగులందరూ కూడా. అట్లాంటి నిరుద్యోగులకు కూడా యాభై ఐదు వేల పైన ఉద్యోగాలు భర్తీ చేసిన ప్రభుత్వము మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం. ఈ రోజు నాలుగు, ఒకటి రేషన్ కార్డులు. రేషన్ కార్డుల గురించి చెప్పుకోవాలంటే కదా, కానీ మన ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంబటే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. అట్లనే రేషన్ షాపులలో కూడా త్వరలో సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్ని ఇదే కాదు, ఏ పథకం చూసినా గానీ పేదలలో ఉన్న పేదవాళ్ళకి ఎట్లా న్యాయం జరుగుతుంది, వాళ్ళకి ఎట్లా మంచి జరుగుతుంది అన్న ఆలోచనతో మన ప్రభుత్వం ముందుకెళ్తుంది. అట్లనే ఇందిరమ్మ ఇల్లు.